హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి 5 లక్షణాలు గల స్త్రీలు మీకు ఫ్రెండు లేదా లవరు లేదా మీ భార్యగా ఉన్నట్లయితే మీరు మీ జీవితంలో చాలా రిస్క్ లో ఉన్నట్లే. ముందుగా మనం టాపిక్ లోకి వచ్చే ముందు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నేను మీకు తీసుకొస్తాను. మనం జీవితంలో ఎన్నో విషయాలు ఎంతో మంది దగ్గర మోసపోతూ ఉంటాము. అలాంటి దానిలో కొన్ని విషయాలు ఆడవారి దగ్గర మనం ఎక్కువగా మోసపోతూ ఉంటాము. కొంతమంది మగవారైతే అక్రమ సంబంధం అలాంటివి పెట్టుకొని చాలా అంటే చాలా లైఫ్ స్పాయిల్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకు కారణంగా నేను ఈ వీడియో చేస్తున్నాను. సో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి లక్షణాలు గల స్త్రీలు ప్రమాదకరమో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ 1, మగవారితో అతిగా మాట్లాడే స్త్రీలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారితో ఎప్పటికైనా ప్రమాదమే అవుతుంది. నెంబర్ 2, మగవారిని ఆకర్షించే స్త్రీలు మరణాదాయాల కంటే ప్రమాదకరం. అలాంటి ఆకర్షణలో పడితే జీవితం నాశనమే అవుతుంది. 3, నిత్యం ఎక్కువ అలంకరణ చేసుకునే స్త్రీలు కూడా ప్రమాదకరం. వారు చాలా స్వార్థపరులుగా ఉంటారు. నెంబర్ 4, మగవారి గురించి చులకనగా మాట్లాడే స్త్రీలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. నెంబర్ 5, సైలెంట్ గా నవ్వుతూ ఉన్న స్త్రీ ఈ ప్రపంచంలో అత్యంత ప్రమాదకారి. అలాంటి స్త్రీలను నమ్మరాదు. పండగ.